Hi friends, welcome to VIVIKTHA COOKING. బయట టిఫిన్ సెంటర్లలో తినే ఈ మైసూర్ బోండాను ఒకసారి ఇంట్లో నా స్టైల్లో ట్రై చేయండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా అండ్ సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉండే ఈ మైసూర్ బోండాను మరి ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ప్రాసెస్లోకి వచ్చేద్దామా మరి? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ మైదా, ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కాస్త తక్కువగా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకుంటామో అదే కప్పుతో పెరుగును కూడా తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని బాగా ట్యాప్ చేస్తూ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని నైట్ మొత్తం పిండిని పులవనియ్యాలి. మరుసటి రోజు మార్నింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా పిండి ఏ విధంగా పులిసిందో. పిండిని మరొక ఫైవ్ మినిట్స్ బాగా ట్యాప్ చేస్తూ కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కాస్త తక్కువగా వంట సోడాని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. మైసూర్ బోండాలు గుండ్రంగా చక్కగా రావాలి అంటే వీడియోలో చూపించిన విధంగా చేతితో కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రెండు వేళ్ళ మధ్యలో నుంచి కొంచెం కొంచెంగా ఈ విధంగా ఆయిల్లోకి వదులుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా చూపించిన విధంగా ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి కాస్త ఎక్కువగానే తీసుకోవాలి. బోండాలు అనేవి మునిగేంత వరకు ఆయిల్ని తీసుకోవాలి. బోండాలు మునగకోకుండా ఆయిల్ని తీసుకుంటే బోండాలు అనేవి రౌండ్గా రావు, గుర్తుంచుకోండి. బోండాలు అనేవి ఈ విధంగా పైకి తేలి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ మైసూర్ బోండాలను తయారు చేసుకోవచ్చు. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి. తింటుంటే తినాలనిపించే ఈ మైసూర్ బోండాలను నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.